మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై ప్రజల ప్రాణాలతో చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి.
చెప్పున్నారు, చెప్పు.
కమిషనర్ చెప్పు.
చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. రావాలి, రావాలి. ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూల్కోట యాజమాన్యంపై వెంటనే. తీసుకోవాలి, తీసుకోవాలి. రావాలి, రావాలి.
1%.
ఎన్నిసార్లు
చెప్పలేదా?
మున్సిపల్ అధికారి దగ్గరికి రాలేదా? మున్సిపల్ అధికారి దగ్గరికి రాలేదా?
బయట
కాదు సురేష్, ఇంతమంది జనాలు ఈయన మాట్లాడేదో మన లోపల లోపల ఏంది?
ఫ్యాన్ ఉండకూడదయ్యా.
ఏం మనం దొంగతనం చేస్తున్నాం?
సరే అదే ఈయన మాట్లాడంట.
ఇది ఏంది ఇది?
ఇదే అంటే ఈ పద్దు సమస్య ఈ రోజు ఇది సమస్య ఈ రోజు.
రఘు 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 చెప్పాను, ఒక్కరు మాట్లాడంటే
నేను మాట చెప్పున్నా, నా చెప్పునా, నేను మా డిమాండ్ ఒకటేనా,
మాట్లాడుపా, ఏదో మాట్లాడు.
ఏం
వెనకాల మీరు డోర్ పెట్టకూడదు, ఆ ఫ్యాన్ ఉండకూడదు, క్లోజ్ చేయాలా, ఎగ్జాక్ట్ ఫ్యాన్ డోర్ ఉండకూడదు.
చేస్తాను?
తర్వాత ఇది ఉంది కదా, ఇది మన జనరేటర్ వచ్చేసి కాలువ ఆక్రమించేశారు.
జనరేటర్
మీరు లోపల జరుపుకోండి, మీరు వ్యాపారం చేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు వ్యాపారం చేసుకుని మేము ప్రోత్సహిస్తాం కూడా. మీరు ఆ గోడ క్లోజ్ చేసేసేయండి. తర్వాత బాత్రూమ్ నుంచి అంతా వేస్టేజ్ అంతా వచ్చి కాలువలోకి వస్తున్నాయి. మీరు బాత్రూమ్ ఉన్నాయి కదా, ఆ కాలువనే క్లోజ్ చేసైనా మీరు వేసే ఆయిల్, మీరు వాడే ఫుడ్ వల్ల మొత్తం లేదు లేదు ఒకసారి వీడియో కూడా ఉంది చూడండి.
బాత్రూమ్ లో ఏం బాత్రూమ్ అన్నా, బాత్రూమ్ రాసి నీకు ఏమేమి ఉన్నాయో నేను చేయిస్తాను.
రాజస్థాన్ రేపు కమిషన్ కూడా రామన్నాము, మీరు రండి కూర్చొని మాట్లాడేసి అదేమున్నాయో నాకు అన్ని క్లియర్ చేయించండి.
రాసి నాకు రాసిన
ఆ ప్రజలు సమస్య లేకుండా చేయండి అంతే. ప్రజలు ఈరోజు రోడ్డు మీకు ఎక్కారంటే కూడా అర్థం చేసుకోండి సమస్య ఎంతవరకు తీవ్రంగా ఉందో. చిన్నపిల్లలు శ్వాస తీసుకోలేకున్నారన్నా,
అన్నను అడుగుతానన్నా, అన్నను అడుగుతానన్నా, అన్నను అడుగుతాను. మేము నీట్గానే ఉన్నా, మనకు అందుకే రాసింది అంటున్నా. ఏం కానీ చెప్పున రాసింది అంటున్నా.
పిల్లలు శ్వాస తీసుకోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది నా.
ఓకేనా? ఓకే, నీది రైట్ అన్నా, నీది రైట్, నీది రైటే, నీది
ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేయడం చాలా తప్పు.
ఈ రోజు సమస్య కాదు కదా.
రైటే. సరే ఓకే అంటున్నా కదా,
ఈ రోజు సమస్య అయితే
ఓకే
4-5 ఏళ్ళు అవుతుంది జరగబట్టి.
మీరు చూడండి ఎట్లుందో వార్డు కూడా. రేపు కమిషనర్ వచ్చి మారుతుంటమ్మా, రేపు వరకు ఉండండి, వాళ్ళు చెప్తారు. కోర్టు దగ్గర ఇష్యూ ఉంది సార్, ఇష్యూ జరుగుతుంది. అంత పబ్లిక్ అంతా ఇక్కడికి వచ్చినారు, వార్డు ప్రజలందరూ గాంధీ రోడ్డు పైకి.
ఏంటండి, ఏం జరుగుతుంది?
కూల్ కోర్టు ఉంది కదా, ఐస్ క్రీమ్ పార్లర్ గాంధీ రోడ్ లో, కరూర్ వైశ్య బ్యాంక్ ఎదురుగా.
కరూర్ వైశ్య బ్యాంక్ ఎదురు
ఉంటే
వాళ్ళు ఏం చేశారంటే వెనక ఉండే వార్డులో ఉండే రోడ్లన్నీ ఆక్రమించేసి బండలు పరుచుకొని రోడ్లో జనాలు తిరుక్కోకుండా, తర్వాత అక్కడ నుంచి వచ్చే పొల్యూషన్ అంటే ఆ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి, ఆ గాలి ఏమైతే ఉందో మొత్తం రోడ్డు పైకి వదిలినారు. ఆ చుట్టుపక్కల నీళ్ళన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ప్రజలు ఎవరు అక్కడ నివాసం ఉండడం లేదు. తర్వాత రోడ్డు పైన అది జనరేటర్ పెట్టి రోడ్డును ఆ కాలువను పూర్తి చేసి రోడ్డును ఆక్రమించారు. ఇంతవరకు ఇప్పటికే చాలా మంది కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాం మేము. తిరుపతి జోన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం పొల్యూషన్ సెంటర్ కు. దీని మీద ఏం యాక్షన్ తిరగలేదు. ఈ రోజు అంతా ప్రజలందరూ వచ్చారు నా కాడికి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చెప్పండి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చెప్తే వాళ్ళు వస్తే నేను మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు పంపిస్తాను.
ఆల్రెడీ చెప్పాను సార్, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు తిరుపతి వాళ్ళు చెప్తే ఇది మా పరిధిలో లేదండి, ఇది కమిషనర్ మీ ప్రొద్దుటూరు పరిధిలోనే ఉంది అని చెప్పారు.
రాసి ఇవ్వాలి కదా, మీకు రాసి ఇవ్వండి, మీ పరిధిలో లేదని.
ఆల్రెడీ ఇచ్చాం సార్, ముగ్గురు కమిషనర్కి ఇచ్చారు సార్, ముగ్గురు కమిషనర్కి ఇచ్చారు సార్.
మీరు రాండి సార్, ఇప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము
ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు, మీరు ఏమైనా రాగలరా? ఆ సమస్య మేము కంటి చూపిస్తాం.
సార్. మీరు రావాలి ఇప్పుడు ఇక్కడికి.
మీరు రాగలరా ఇక్కడికి? అంతా రోడ్డు పైన కూర్చుంటున్నారు సార్ ఇక్కడ పబ్లిక్ అంతా.
లేదు, నేను రాలేదండి, నేను అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నాను.
ఎక్కడున్నారు సార్?
నేను బయట ఉన్నానండి.
మరి ఎవరన్నా పంపిస్తారా? అధికారిని ఏమైనా పంపించగలరా ఇక్కడికి?
మీరు అక్కడికి వెళ్ళండి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి.
మేము వెళ్ళలేదండి సార్, మీరు పంపించండి సార్.
సార్ చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చాం సార్, మీరు ఒకసారి కనుక్కోండి, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి.
ఏమండి, మీరు కంప్లైంట్ ఇచ్చిందే నా దగ్గర తెలియదండి. మీరు కంప్లైంట్ ఇవ్వండి, రాస్తా వాళ్ళకి.
సరే, ఇప్పుడు ఏ అధికారిని కూడా మీరు ఇక్కడ పంపించలేరంటారా?
కాదండి.
సార్, ఒక మాట సార్, ఏ అధికారిని ఇక్కడ పంపించలేరంటారా? ప్రజల సమస్య రోడ్డు పైకి ఎక్కినప్పుడు
ఎవరుంటారండి అధికారులరా?
ఎవరు ఉండరంటారా?
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.